లోహితకి చిన్ని అంటే అస్సలు పడదు. చిన్ని పేరు తలుచుకున్నా కూడా కోప్పడిపోతూ ఉంటుంది. అయితే చిన్నిని క్యారేజ్ ఇచ్చేసి రాపో మీ మామయ్యకి అని సరళ పంపిస్తుంది. ఇంట్లో తిని తేరక కూర్చుంటే కొవ్వు పెరిగిపోతుంది, ఇలా అయినా తిరుగు అన్నట్టుగా పంపిస్తుంది అనమాట. ఇక చిన్ని కూడా క్యారేజ్ తీసుకుని వెళ్తూ ఉంటే ఈ లోహిత ఏమనుకుంటుందంటే, రిటర్న్లో నీకు మంచి గిఫ్ట్ ఇస్తాను పోవే, ఈ ఇంట్లోంచి ఎట్లా వెళ్ళవో చూస్తాననేది అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇక సత్యం దగ్గరికి వెళ్ళి క్యారేజ్ ఇచ్చి నువ్వెందుకు తీసుకొచ్చావమ్మా అంటే, ఇంట్లో పనులు ఉన్నాయి కదా నీకు, అందులో వాడికి సంబంధించిన పనులు ఉన్నాయి కదా అంటే, ఆ పనులు ఎంత ముఖ్యమో నీ పనులు కూడా నాకు అంతే ముఖ్యం మావయ్య అనేది చెప్పి, అలాగే thanks మావయ్య అని చెప్తుంది రాజుని ఇంట్లోకి తీసుకొచ్చినందుకు. నేను నీ కోసం తీసుకొచ్చాను, వాడి మీద ప్రేమతో కాదు వాడి మీద కోపం తగ్గి కాదు అన్నట్టు చెప్తాడు. ఇక వెళ్తూ వెళ్తూ ఉంటే చిన్నికి సత్యం షాప్లో ఉన్న ఒక బొమ్మ అయితే నచ్చుతుంది. తల్లి బిడ్డల బొమ్మ అనమాట. ఆ బొమ్మని ఇచ్చి పంపిస్తాడు. తను హ్యాపీగా ఫీల్ అవుతుందిలే చూడు, తల్లిని బొమ్మలో చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది నీకు అన్నట్టు బాధపడుతూ ఉంటాడు. అయితే లోహిత చిన్ని వచ్చే దారిలో అడ్డు కాసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని తీసుకొని వచ్చి గ్యాంగ్తో ఇక బెదిరిస్తుందనమాట. ఇంకొక పాప లౌకి అనే పాప ఆ బొమ్మను లాక్కొని వెళ్ళిపోతుంది. అయితే చిన్నికి కొంతమంది ఫ్రెండ్స్ అయ్యారు కదా బస్తీలో, వాళ్ళు వచ్చి వాళ్ళకి అడ్డుపడి చిన్నికి ఆ బొమ్మను అయితే ఇప్పిస్తారు. ఇంకా వాళ్ళకి చెప్తుంది, ఇది మా ఫ్రెండ్స్ విషయము, మేము ఊరికి సరదాగా ఆడుకుంటున్నాం, మీరు ఇన్వాల్వ్ అవ్వకండి అంటూ వాళ్ళని కూడా ఏం అన్నివ్వదనమాట. ఇక సరే మమ్మల్ని ఇన్వాల్వ్ అవ్వద్దంటావా అని చెప్పని వీళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇంక ఇంటికి వెళ్ళి సత్యంకి డ్రెస్ తీసుకురమ్మని చెప్పుంటాడు అనమాట బాలరాజు. బర్త్డే కదా అని చూపిస్తుంది. బాగుందా అంటే బాగుంది, కానీ నేను ఇస్తే తీసుకుంటాడా అంటే నేను ఇస్తానని నేను తెచ్చానని చెప్తానులే, నువ్వు ఇస్తే ఒకటి నేను ఇస్తే ఒకటి, మన ఇద్దరు ఎవరిచ్చినా ఒకటే కదా అన్నట్టు చెప్పి, అదే ఫ్రెండ్ కదా నువ్వు నాకు, ఫ్రెండ్ ఇస్తే ఏమిటి నేను ఇస్తే ఏంటి అన్నట్టు చెప్తుంది అనమాట. నాన్న నువ్వు నేను ఒకటే అని చెప్పొచ్చు కదా చిన్ని, నన్ను నాన్నగా కూడా నువ్వు ఒప్పుకోవడం లేదు, మనసులో నాకు బాగా అర్థమవుతుంది అన్నట్టు బాలరాజు బాధపడుతూ ఉంటాడు. చిన్ని కావాలని రాజు రాజు అని మాట్లాడుతుంది, నాన్న అనైతే అనదు. ఎప్పుడు వాళ్ళ అమ్మని అంటే కావేరిని నిర్దోషిగా బయటకు తీసుకుని వస్తాడో అప్పుడు మనస్ఫూర్తిగా నోరారా నాన్న అని పిలుద్దామని చిన్ని అయితే అనుకుంటూ ఉంటుంది.